ఒక దగ్గర వస్తా ఉంటే లచ్చిబాయ్ అని ఒక లంబాడ మహిళ పొలంలో పశువులు మేపుతా ఉంది. నేను వెళ్ళాను. 65-70 సంవత్సరాలు ఆవిడకి వయస్సు. 65 సంవత్సరాలు అయితే ఆవిడని అడిగాను నేను, ఏమమ్మా బాగున్నావు అంటే బాగున్నానంటూ, ఎందుకు ఈ పశువులు మేపుతున్నావు అంటే తిండి కోసం అని చెప్పింది. ఎవరున్నారు మీకంటే ఎవ్వరు లేరు. ఈ పశువులు మేపితే దీంట్లో దూడలు ఇంతే, అందులో ఆదాయంలో సగం నాకు ఇస్తారు, ఆ డబ్బులతో నేను బతుకుతున్నానని చెప్పింది. నడవలేదు పాపం, కాళ్ళ నొప్పులున్నాయి, మోకాళ్ళ నొప్పులున్నాయి. అప్పుడు నేను ఒక మాట చెప్పాను. నేను అనుకున్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీలాంటి వాళ్ళకి పిట్లం లాంటి స్థలంలో టౌన్లో మంచి ఆశ్రమం కట్టిస్తాం, నువ్వు వెళతావా అమ్మా అని అడిగాను. ఆవిడేం నేను పోనండి. ఎందుకు వెళ్ళవని అడిగాను. నేను అక్కడికి వెళితే ఊరికే అన్నం పెడతారు, కష్టం ఉండదు, అది తింటే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు, నేను ఊరికే అన్నం తినడానికి సిద్ధంగా లేనని చెప్పి ఆ మహిళ చెప్పింది. ఎంత నీతుందో ఒక్కసారి ఆలోచించండి. అదే రాజశేఖర్ రెడ్డి గారు ఆయన కొడుక్కి మన ఆస్తులు 1,00,000 కోట్ల రూపాయలు దోచిపెట్టాడంటే ఆ మహిళకుండే ఇంగిత జ్ఞానంలో 10% వీళ్ళకుండుంటే మనకి ఇబ్బందులు రావు తమ్ముళ్ళు. ఇది యథార్థం. ఈరోజు నేను పేపర్లో చూశాను, కూతురు దొంగతనం చేసిందని ఒక ఆడబిడ్డ ఆ కూతుర్ని ముఖం మీద కాల్చే పరిస్థితి వచ్చింది, తప్పు చేశావని. అది నేను సమర్థించను, కానీ ఆ ఆడబిడ్డ ఎంత ఆవేదన చెందిందో, ఇప్పుడు కానీ నా పిల్లని కానీ నేను బాగు చేసుకోకపోతే రాబోయే రోజు దొంగగా మారుతుందని ఆ ఆడబిడ్డ కూడా కూతుర్ని, కన్న కూతుర్ని కఠినంగా శిక్షించే పరిస్థితి వచ్చింది. అదే రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకుని కానీ నియంత్రణ చేసుంటే తమ్ముళ్ళు మనకి బాధలు వచ్చేటివా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు చాలా కష్టాలు వచ్చాయి.